శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. మన ఈరోజు దేవికి సంబంధించిన ఒక ముఖ్య విషయం, శ్రీ విద్యకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకోబోతూ ఉన్నాం. మన వేద ధర్మం ఎంతో గొప్పది, ఉదారమైంది. మోక్షం ఏదో ఒక మార్గానికే కాక మొత్తం మానవ జాతి అంతటికీ కుల మత లింగ వివక్షణ లేకుండా అందుబాటులో ఉండేలా భోగం మోక్షం రెండింటినీ కలిగించే విధంగా తంత్రాన్ని ఏర్పాటు చేశారు పెద్దలు. ఈ విషయాన్నే మనకి శ్రీ సుందరీ సేవనా తత్పరాణం భోగచ్చ మోక్షచ్చ కరస్త ఏవా అంటూ వివరిస్తారు. ఇహ పరములను రెండింటినీ ఇచ్చే ఉపాసన శ్రీ విద్యోపాసన, అత్యున్నత ఉపాసన. శ్రీ విద్యా ఉపాసన గుహ్యంగా ఉంచబడింది. ఎలాగా అంటే అమూల్యమైన వాటిని మనం ఎలా గుప్తంగా గోప్యంగా అత్యంత జాగ్రత్తగా చూసుకుంటామో అలా. కానీ అందరికీ అనుగ్రహించబడినది శ్రీ విద్యా ఉపాసన, అందరికీ అనుగ్రహించబడినది. ఈ శ్రీ విద్యా ఉపాసనలో మూడు అంశాలు ముఖ్యంగా. ఒకటి శ్రీ యంత్రం, శ్రీ యంత్రం, దీన్నే శ్రీచక్రం అని పిలుస్తారు, శ్రీచక్ర రాజం అని పిలుస్తారు. ఇది ఒకటి. ఇక రెండవది మంత్రం, అమ్మవారికి సంబంధించిన మంత్రం. మూడవది ఈ యంత్ర మంత్రాలను ఉపయోగించి ఎలా సాధన చేయాలో తెలియచేసేది తంత్రం, శ్రీ విద్యా తంత్రం. ఇక్కడ శ్రీ విద్యా తంత్రం, శ్రీ విద్యా యంత్రం, శ్రీ విద్యా మంత్రం మూడు ముఖ్య అంశాలుగా చెప్పబడతాయి. ఇక్కడ మనం ముందుగా శ్రీమాత యొక్క గణేషీ తత్వం మనం తెలుసుకుందాం. సృష్టి ఆరంభానికి ముందు నిర్గుణుడు నిరాకారుడు అయిన పరబ్రహ్మ బిందు రూపంగా సూచింపబడుతుంది. బిందువు అంటేనే మనకు అర్థమైపోయింది, ఆకారం లేదు. ఆకారం ఉంటేనే గుణాలు, ఆకారము లేదు గుణము లేదు, ఎత్ర ఆకారః తత్ర గుణాః. ఇక బిందువు అనంతత్వాన్ని సూచిస్తుంది. ఇది పరబ్రహ్మను బిందువుగా సూచించడానికి ముఖ్య కారణంగా హేతువుగా చెప్పబడుతోంది. సృష్టి చేయాలనే తలంపుతో తనను తాను రెండుగా ప్రకాశ విమర్శ అంశాలుగా విభజించుకున్నది. కామేశ్వరి, కామేశ్వర. కామేశ్వరుడు ప్రకాశ అంశ అయితే కామేశ్వరి విమర్శ అంశగా చెప్పబడుతోంది. పరబ్రహ్మకి చిత్తు, సంవిత్తు అని పేర్లు.
దీనికి స్వతసిద్ధమైన ఒక శక్తి ఉంది. ఆ శక్తికే మాయా అని పేరు. పరబ్రహ్మకున్న శక్తి పేరు మాయా అని పేరు. ఈ మాయ ఎలా తోడుంటుంది పరబ్రహ్మతో అంటే అగ్నికి వేడిమిలా, సూర్యుడికి వెలుగులా, చంద్రుడికి చంద్రికల అంటే వెన్నెలలా. ఇలా పరబ్రహ్మకు సహజ శక్తి. ఈ శక్తికే విమర్శ అని పేరు. విమర్శగా పిలువబడుతుంది. ప్రకాశ బిందువు శివ అని పిలువబడితే విమర్శ బిందువు శక్తిగా పిలువబడుతుంది. ఈ ప్రకాశ విమర్శ ఈ రెండు బిందువులే తదనంతరం మిశ్రమ బిందువుగా ఏర్పడుతుంది. ముందుగా చూద్దాం. జీవులు వారి యొక్క కర్మలు, కాలం అన్నీ మాయలోనే సంచరిస్తూ ఉంటాయి. ఇందాక మనం మాయ గురించి మాట్లాడుకున్నాం. మాయ అంటే పరబ్రహ్మ యొక్క స్వతసిద్ధమైన శక్తి. ఆ శక్తిలోనే ఈ జీవులు, వారు చేసిన కర్మలు, కాలం అన్నీ అందులోనే సంచరిస్తూ ఉంటాయి. పరబ్రహ్మం యొక్క శక్తి మాయా అని ఇందాక తెలుసుకున్నాం. ఆ మాయా శక్తికే ఇక్కడ విమర్శ అన్న నామం. ప్రకాశస్వరూపమైన పరబ్రహ్మ తన యొక్క స్వశక్తి అయిన విమర్శ బిందువు, ఈ రెండిటి యొక్క సంయోగం కలయిక వల్లే మిశ్ర బిందువు ఏర్పడుతోంది. మిశ్ర బిందువు ఇదే బీజముగా మారబోతోంది, సకలానికి ఆధారమవుతుంది. అంటే నామ రూపాత్మక జగత్తుకంతటికి ఈ బిందువే కారణమవుతోంది, హేతువవుతోంది. ఈ బిందువు యొక్క వికసనమే సృష్టిగా చెప్పబడుతోంది. ఈ సృష్టికి మూల కారణమైన విమర్శాంశ అయిన కామేశ్వరి కామేశ్వరులు, ఈ కామేశ్వరి కామేశ్వరుల ద్వంద్వం యొక్క కాంతి కిరణాలే శ్రీచక్రమందలి కోణములు, దళములు. కనుక ఈ శ్రీచక్రమే శివయోర్వపుహు అని పిలువబడుతుంది. శివశక్తుల యొక్క శరీరంగా పిలువబడుతుంది, శివశక్తుల యొక్క నిలయంగా పిలువబడుతుంది. అంతేకాదు, శ్రీచక్రం అంటే బ్రహ్మాండమే శ్రీచక్రం. ఈ శ్రీచక్రం బ్రహ్మాండాకారమీశ్వరి అన్నారు శివుడు శక్తితో. అది పిండాండం కూడా. బిందువు వివర్తనమే శ్రీచక్రం. ఆ బిందువు వివర్తన కాంతి కిరణాలు శ్రీచక్రమునందలి దేవతలు. శ్రీమాత కారణదేహమే శ్రీచక్రం అని అంటారు. ఈ శ్రీచక్రమన్నా శ్రీయంత్రమన్నా ఒకటే. శ్రీచక్రానికి శ్రీచక్రరాజం అనే ప్రశస్తి ఉంది. ఎందుకు అంటే చక్రములలోకెల్లా, యంత్రాలలోకెల్లా రాజు వంటిది శ్రీచక్రం కనుక శ్రీచక్రరాజం అని పిలవడం జరుగుతుంటుంది. భండాసుర వధ నిమిత్తం ఉద్భవించిన శ్రీమాత శ్రీచక్రమందే పరమేశ్వరునితో కూడి తన సైన్యములతో యుద్ధభూమికి తరలి వచ్చింది. విషయాన్ని సాధకులకు అన్వయించి చెప్పేటప్పుడు మనలోని చైతన్యం అంటే సాధకుడి యొక్క శరీరమే శ్రీచక్రరాజం, అందులో ఉన్న చైతన్యమే పరమేశ్వరి, సాధకుని యొక్క చిత్తవృత్తులే భండాసురుడు మరియు అతని సైన్యగణం, వాటి యొక్క నిరోధమే జ్ఞానం, ఆ జ్ఞానమే బ్రహ్మంగా సూచిస్తారు. శ్రీచక్రాన్ని మనకి సౌందర్యలహరిలో స్వామివారు చక్కగా వివరిస్తారు. ఆ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. చతుర్భి శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః త్రయచత్వారింశత్ వసుధళకలాశ్రత్రివలయా రేఖాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతా. శ్రీచక్రమునందు శివకోణాలు 4, శక్తి కోణాలు 5. ఈ శ్రీచక్రంలో ఉన్న ఈ 9 చక్రముల యొక్క కలయికకు కారణం 9 మూల ప్రకృతులుగా తెలియజేస్తున్నారు. అంటే శ్రీచక్రము 9 చక్రాల కలయిక వల్ల ఏర్పడింది. అయితే ఈ 9 చక్రాలకు కారణం ఏంటి అంటే 9 మూల ప్రకృతులుగా తెలియజేస్తున్నారు, వీటి చేత ఏర్పడింది అని. ఈ మూల ప్రకృతులు ఏంటి అంటే మనకు తెలిసిందే, సప్త ధాతువులు, చర్మము, రక్తము, మాంసము, అస్థి, మేధ, ఆ తర్వాత ప్రాణము, జీవము, మొత్తము 9 మూలకాలు వీటి చేత ఏర్పడింది. వీటి చేత ఏర్పడిన ఈ శ్రీచక్రంలో అష్టదళ, షోడశదళ, త్రివలయ, భూపురత్రయాలు అనే 4 చక్రాలు, ఆ తర్వాత త్రికోణం, అష్టకోణం, దశకోణ ద్వయము, చతుర్దశ కోణాలు, ఇవి శక్తి చక్రాలు 5. ఈ విధంగా శ్రీచక్రం ఏర్పడింది. శ్రీచక్ర స్వరూపాన్ని సౌందర్యలహరిలో స్వామివారు మనకి వివరిస్తూ ఉన్నారు. ఇందులో ఉన్న 9 చక్రాలు, మొదటి చక్రం త్రైలోక్య మోహన చక్రంగా పిలువబడుతుంది. రెండవ చక్రం సర్వాస పరిపూరక చక్రంగా పిలువబడుతుంది. తరువాతి చక్రం సర్వసంక్షోభణ చక్రంగా పిలువబడుతుంది.
తర్వాత సర్వ సౌభాగ్యదాయక చక్రం, సర్వార్థ సాధక చక్రం, సర్వరక్షాకర చక్రం, సర్వరోగహర చక్రం, సర్వ సిద్ధిప్రద చక్రం, సర్వ ఆనందమయ చక్రంగా పిలుస్తారు 9 చక్రాలను. ఈ 9 చక్రాలు కూడా మళ్ళీ అమ్మవారు ఒక్కొక్క చక్రంలో ఒక తత్వంతో ఉంటారు. మాత్రే నమః. దేవి అనుగ్రహంతో మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.